Hey guys, good morning and welcome back to new vlog. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. నేనైతే స్నానం చేసి రెడీ అయిపోయాను. ఇప్పుడైతే వెంకటేష్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, ఎంగేజ్మెంట్, అందుకని గుంటూరు వెళ్తున్నాము. జగత్, సాయిరాము వీళ్ళందరూ రెడీ అయిపోయారు, ఇంక వెళ్ళిపోవడమే. పడుతుంది ఫుల్గా. ఇప్పుడైతే వెంకటేష్ వాళ్ళ సందుకు వచ్చేసాను. అందరూ అయితే రెడీ అయిపోయారు. వాళ్ళమ్మ ఇంకా పెట్టలేదు, పెడుతున్నారు. ఆ లొకేషన్ పెడితే వెళ్ళిపోవడమే. లైవ్ లొకేషన్ ఆఫ్ అయింది అంతే, జస్ట్ ఏం లేదు.
చెప్తాను.
ఇతను కాబట్టి ఇంకొంచెం ముందే నాకు తెలుసు, లైవ్ లొకేషన్ ముందే ఆఫ్ అయింది. చేశాను రా ఆ మూల మీద ఆపం సార్.
ఇప్పుడైతే ఒక సంఘటన జరిగింది. వెంకటేష్ వాళ్ళ ఎంగేజ్మెంట్ అనుకుని వేరే వాళ్ళ ఎంగేజ్మెంట్కి వచ్చాము. అసలు ఏం జరిగిందంటే,
వెంకటేష్కి ఫోన్ చేస్తే లొకేషన్ అయితే పంపించాడు. ఎందుకన్నా మంచిదని చెప్పి సాయిరామ్ని వెళ్ళి కనుక్కొని రమ్మని చెప్పాము.
సాయిరామ్ వెళ్ళి అడిగితే వెంకటేష్ పూజలో కూర్చున్నారని చెప్పారంట. సరేలే అని చెప్పి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని టిఫిన్ చేద్దామని వెళ్తున్నాము. ఇంతలో జగత్ అయితే డెకరేషన్ చేసిన స్టేజ్ని అయితే చూస్తున్నాడు. అక్కడ ఎన్పిఎన్ రాసుంది. సరేలే అని చెప్పి ముగ్గురు ముందు బయటకు వచ్చాము. సాయిని పిలిచి లోపల ఏమని అడిగేవాడి అని అడిగితే వెంకటేష్ వాళ్ళదేనా ఎంగేజ్మెంట్ అని అడిగాడంట. జగత్ వెళ్ళి కనుక్కొని వస్తే పెళ్లి కొడుకు తండ్రి పేరు వెంకటేష్ అన్నారంట.
ఇప్పుడైతే వెంకటేష్ స్టేజ్ మీదకి అయితే వెళ్తున్నాడు ఎంగేజ్మెంట్కి.
పదరా, నువ్వు దగ్గరికి వెళ్దాం.
చాలు, ఓకే రెడీ. ఇటు
ఎటు చూడొద్దు, అమ్మాయి వైపు చూడండి. ఇప్పుడు మా కెమెరా వైపు చూడండి.
తినిపించేసామా? అలాగే
బాగా స్వీట్. తాగమ్మా మా తాగమ్మా. అబ్బాయి మోటార్ పెట్టి లాగేస్తున్నాడు.
వచ్చా వచ్చానా ఏ దండయాత్ర
వన్ సెకండ్ అలాగే ఉండండి. ఇద్దరి దగ్గరికి రావాలి.
ఇవ్వటం కాదు, ఏదో చెప్పాలా.
మీరు ఇటు వచ్చేసండి, బ్యాక్గ్రౌండ్ రావాలి మనకి.
పిల్లలు మీరు అందరూ దిగండి అమ్మా.
గురు ప్రపోజల్ ఎటు చూడాలా అటు చూడాలి.
ఫస్ట్ అమ్మ వైపు చూసుకొని తర్వాత మా వైపు చూడండి. మళ్ళీ స్టాండింగ్ అవ్వండి, మళ్ళీ స్టాండింగ్ అవ్వండి. మా కొద్దిగా వెనక్కి జరగమ్మా, కొద్దిగా కొద్దిగా ముందుకు రామ్మా ఒక పాయింట్. ఇటు తిరుగు, అబ్బాయి వైపు తిరుగు. ఓకే రెడీ. గట్టిగా చెప్పండి, రావట్లేదు సౌండ్.
నాది నీకు పెళ్లి చేసుకుని
అయితే ట్రై చేస్తే ఎందుకు అవ్వదు?
పట్టుకోండి, అలా కూర్చోండి.
అయ్యిద్దిలే అన్న.
కూర్చోండి, అలాగే కూర్చోండి.
దండయాత్ర మీకు అలా నాకు జానా పోయి చాలు.
పట్టుకోమ్మా, అలా రండి అమ్మా.
ఆ కాళ్ళ పైకి లేపండి, ఆ కాళ్ళ.
అమ్మాయి వైపు చూస్తుండండి అలాగే.
ఓకే, రెండు చేతులతో పట్టుకోమాను. అమ్మాయి వైపు చూడండి ఫస్ట్, తర్వాత మా కెమెరా వైపు.
నవ్వుతుండాలి. ఇటు ఇటు జస్ట్ వన్ సెకండ్ అలాగే ఉండండి.
ఓకే అలాగే ఉండండి, అలాగే ఉండండి. ఆ కాళ్ళ మీద కూర్చోమ్మా, కూర్చోమ్మా,
అదిగో అయిపోయింది పో.
కూర్చోమ్మా.
ఏమనలే నాన్న అతనా
చైర్ మీద.
మోపు ఉండకూడదు కన్నా.
అమ్మాయి అంత బరువు ఏం లేదు, కూర్చోమ్మా.
దండయాత్ర అన్న.
కాలు ఇంకొద్ది అలా పెట్టుకోండి, భయపడుతున్నారు కొద్ది లైట్గా అలా కూర్చోమ్మా. జరుగును. ఓకే ఓకే పట్టుకోండి. ఓకే ఇప్పుడు ఆ పువ్వు ఏది?
ఇప్పుడు వచ్చేది పువ్వు చేతికి.
చేతికి ఇవ్వండి, పట్టుకోమ్మా.
ఓకే రెడీ, ఇటు. Okay ready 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 ready. Just one second, smile. Just one second అలాగే ఉండండి.
అలాగే ఉండండి. ఒక నిమిషం
ఇటు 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 నా వైపు చూడాలి.
ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా. Head to head, head to head కనిపించండి.
One second one second one second.
అలాగే ఉండమ్మా, అలాగే ఉండండి.
కూర్చోమ్మా కూర్చోమ్మా కూర్చోమ్మా.
కూర్చోమ్మా, రాలేదు ఫోటో.
ఓకే రెడీ. ఇదిగోండి ఇద్దరు ఫోర్ రెడీ జాగ్రత్త తీసుకోండి. ఓకే అయిపోయింది.
ఏ అయిపోయింది లేనా దండయాత్ర.
ఒక నిమిషం ఆనే, ఒకసారి మళ్ళీ రిపీట్ కావాలి. అది వినపడతలే అన్నా, వెంకటేష్ అన్న. తాగాడండి, ఓకే నేను మాట్లాడు.
हमारा फोन बच्चे भी ऑन करते ना
నీ ఫోన్ ఒకటి ఇచ్చాను చేతికి.
బ్రో మీరు అందరు నిల్చుంటే దిగి కింద దిగితే వాడికి స్టిల్స్ తీసుకుంటాం మేము.
ఇప్పుడైతే ఫుడ్ తినడం కూడా కంప్లీట్ అయిపోయింది.